Junior మూవీలో చాలామంది యాక్ట్ చేయడం అయితే జరిగింది. ఇందులో పెద్ద పెద్ద టెక్నీషియన్స్ కూడా వర్క్ చేయడం అయితే జరిగింది. అసలు మరి Junior Movie ఎలా ఉంది అనేది అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ అప్పాజీ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, మూవీ అసలు ఎలా ఉంది Junior Movie? ఇందులో చాలామంది యాక్ట్ చేయడం అయితే జరిగింది. పెద్ద పెద్ద యాక్టర్స్ కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, చాలామంది యాక్ట్ చేయడం జరిగింది, మరి వర్క్ చేయడం జరిగింది. అసలు మూవీ ఎలా ఉంది? హిట్ అనుకోవచ్చా, ఫ్లాప్ అనుకోవచ్చా?
అంటే మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి ఈ సినిమాకి సంబంధించి?
సో నాకు వచ్చిందంటే నేను రివ్యూస్ కొన్ని చూసాను, నేను మూవీ చూడలేదు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
అండ్ నేను చూసింది అయితే కొంచెం అక్కడక్కడ ల్యాగ్ ఉంది, కొంచెం ఎంటర్టైన్మెంట్ అనేది తగ్గింది అని ఇలా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా మాత్రం చాలా బాగుంది, చూడొచ్చు, అందరూ చూడొచ్చు అని.
చాలా బాగుందని. ఓకే. ఓకే.
సో దీని గురించి మీరేమంటారు?
అదే అంటే Kireeti అనే అబ్బాయి ఈ సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు.
అవును.
ఈ Kireeti ఎవరన్నది అందరికీ తెలుసు. గాలి జనార్దన్ రెడ్డి, కర్ణాటకలో పేరొందినటువంటి వ్యాపారవేత్త, రాజకీయవేత్త, అంటే వేల కోట్లకు పడగలెత్తినటువంటి వ్యక్తి. వాళ్ళ అబ్బాయిని హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తూ తెరకెక్కించినటువంటి చిత్రం Junior అనేది. ఇందులో శ్రీలీల హీరోయిన్, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్. అంటే పుష్ప 1, 2 చిత్రాలతోటి ప్రపంచం సృష్టించినటువంటి దేవిశ్రీ ప్రసాద్ దీనికి మ్యూజిక్ డైరెక్టర్. అలాగే రాజమౌళి సినిమాలన్నిటికీ సినిమాటోగ్రాఫర్గా అటు మగధీర కానీ, బాహుబలి కానీ, ట్రిపుల్ ఆర్ కానీ, ఇలాగ ఈ మెగా బ్లాక్ బస్టర్స్ అన్నిటికీ సినిమాటోగ్రఫీ అందించినటువంటి సెంథిల్ ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్.
ఓకే.
అంటే దానికి బడ్జెట్ లిమిట్ లేదు, దీన్ని ఇన్ని కోట్లోనే తీయాలి, ఒక 20 కోట్లోనే తీయాలి, 30 కోట్లోనే తీయాలన్న బడ్జెట్ రిస్ట్రిక్షన్స్ లేకుండా తీసిన సినిమా అని మనకు తెలుస్తుంది. ప్రతి ఫ్రేమ్లో కూడా రిచ్నెస్ అనేది కనబడుతుంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ డైరెక్టర్ సెకండ్ సినిమా అని మనకు తెలుస్తుంది, రాధాకృష్ణ రెడ్డి అని చెప్పి, బహుశా మనం తెలుగు మూలాలు కలిగినటువంటి వ్యక్తి అయి ఉంటాడు. అతను ఫస్ట్ సినిమా మాయాబజార్ అని ఏదో ఉంది, ఆ సినిమా డీసెంట్ హిట్.
ఓకే.
దాన్ని తమిళ్లో కూడా రీమేక్ చేశారని మనకి తెలుస్తుంది. కానీ ఈ రెండో అవకాశాన్ని, ఇంత గొప్ప అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకోలేకపోయాడని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే Kireeti ఉన్నాడో ఆ Kireeti హీరోగా అతను పాస్ మార్కుల కంటే ఎక్కువ, అంటే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడని చెప్పొచ్చు, ఇంకొంచెం ముందుకెళ్ళి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాడని చెప్పొచ్చు.
ఓకే.
ఏది అతను హీరోగా డాన్సులు బ్రహ్మాండంగా చేశాడు. శ్రీలీలతో పోటీపడి ఒక దశలో శ్రీలీలను డామినేట్ చేసి మరీ డాన్సులు చేశాడు. డాన్స్ విషయంలో 100కి 100 మార్కులు. పర్ఫార్మెన్స్ కూడా కొంచెం ఇంకా కొంచెం అతను ఇంప్రూవ్ చేసుకోవాల్సిన ఇది ఉంది కానీ బట్ బాగా చేశాడు. ఫస్ట్ టైమర్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా చేశాడు.
ఓకే. సో అంటే స్టోరీ గురించి కానీ ఆ ఎలివేషన్స్ గురించి.
ఫైట్స్ చాలా బాగా చేశాడు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. హీరో పరంగా అంతా బాగుంది. ఇందాక నేను చెప్పాను, సెంథిల్ లాంటి cinematographer, Devi Sri Prasad music director, అలాగే అందులో ఉన్న టెక్నీషియన్, అందులో ఫాదర్ క్యారెక్టర్ చేసినటువంటి రవిచంద్ర ఒకప్పుడు మంచి హీరో కన్నడలో.
Okay.
ఇలా రావు రమేష్ ఉన్నాడు. జెనీలియా ఎంత పాపులరో మనకు తెలుసు. ఆమె రీఎంట్రీ ఈ సినిమాతోటి.
ఇంతమందిని పెట్టుకొని అతను దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేకపోయాడని నాకు అనిపించింది. అంటే ఒక రకంగా మనకి చిన్న బాధ అనిపిస్తుంది, ఇన్ని వనరులు ఇచ్చి, ఇంత మంచి కాస్టింగ్, ఇంత మంచి ప్యాడింగ్ అంతా ఇచ్చి సినిమా తీయమని చెప్పంటే ఈ అబ్బాయి దాన్ని, ఈ డైరెక్టరు దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు, యూటిలైజ్ చేసుకోలేకపోయాడు అని ఒక చిన్న బాధ అనిపిస్తుంది అనమాట.
ఓకే.
కథ పరంగా కథా కథనాల విషయంలో అసలు ఏమాత్రం జాగ్రత్త తీసుకోలేదని అనిపిస్తుంది మనకి. కథ చెప్పమంటే కూడా ఏంటన్నది మనకి చెప్పలేనంత వీక్గా ఉంటుంది కథ.
అవును.
ఈ మధ్యకాలంలో వచ్చిన తమ్ముడు సినిమాకి దీనికి పోలిక చెప్పవచ్చు. అంటే సినిమా అది ఎలా ఎంతైతే ట్రోల్ చేశారో ఇది కూడా అంత ట్రోల్ చేయదగ్గ సినిమా. ఇంకోటి ఏంటంటే అందులో లయ రీఎంట్రీ ఇచ్చింది, ఇందులో జెనీలియా రీఎంట్రీ ఇచ్చింది. ఇద్దరు అక్కలు. ఆ సినిమాలో కూడా అక్క కోసం పోరాడే కుర్రాడి కదా నితిన్ సినిమా తమ్ముళ్ళు. ఇందులో కూడా అంతే, అక్క కోసం తపన, అక్క పేరు కోసం తపన పడే ఒక తమ్ముడి కథ.
అవును.
కానీ దాన్ని తీర్చిదిద్దడంలో అక్క తమ్ముళ్ళ మధ్య సరైన బాండింగ్ ఉండదు, తండ్రి కొడుకుల మధ్య సరైన ఇది ఉండదు, హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ ఉండదు. అలా అంటే ఏ సీన్కి ఆ సీను చూస్తే విజువల్గా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది, కానీ ఎక్కడ మనం పెద్దగా కనెక్ట్ అవ్వము అన్నమాట.
అవును.
సో అది సినిమాకి డ్రాబ్యాక్. బ్రహ్మాండంగా పబ్లిసిటీ చేశారు. రాజమౌళి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి సినిమా గురించి మాట్లాడాడు. ఇంత ప్రమోషన్ ఈ మధ్యకాలంలో ఏ సినిమాకి చేయనంత భారీ బడ్జెట్ తోటి ప్రమోషన్ చేశారు. అయినా కూడా కథా కథనాల విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఆ సినిమా ప్రేక్షకులను అలరించడంలో విఫలమైందని చెప్పవచ్చు. అంటే సాంకేతికంగా ఎంత ఉన్నత ప్రమాణాలు పాటించినా, ఎంత హై స్టాండర్డ్స్ ఉన్నా, ఎంత పెద్ద కాస్టింగ్ ఉన్నా, ఒక సినిమా కథా కథనాలు వీక్గా ఉంటే దేనికి పనికిరావనేది మరోసారి ఈ సినిమాతో రుజువైంది.
అవును.
అంటే ఇందులో ఈవెన్ బ్రహ్మానందం జస్ట్ ఒక పాటలో చిన్న దీనిలాగా ఎందుకు అసలు బ్రహ్మానందం అంటే బ్రహ్మానందాన్ని తీసుకొని చాలా సీన్లు షూట్ చేసి అవైనా ఎడిటింగ్లో పోయాయి ఏంటో మనకు తెలియదు, కానీ జస్ట్ సినిమా మొత్తం మీద ఒక చిన్న పాట బిట్లో కనిపిస్తాడు. అంటే ప్రాపర్గా స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ సరిగా రాసుకోకుండా తీసిన సినిమాలాగా అనిపిస్తుంది. కానీ హీరోగా మాత్రం అతను ఆ సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా సరే హీరోగా అతనికి మంచి మార్కులు వేస్తారు, Kireeti కి మంచి మార్కులు వేస్తారు.
సో స్టోరీ కొంచెం అంటే అంతంత మాత్రాన ఉంది అనుకున్నా కానీ మరి ఆ మూవీకి స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ అవన్నీ ఎలా అనిపించాయి సార్?
అదే అంటే ఒక డైరెక్టర్ ఒక్కడే ఫెయిల్ అయ్యాడు, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ శాఖల్లో వాళ్ళ వాళ్ళ విభాగాల్లో బాగా.
ఓకే.
ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ మంచి మ్యూజిక్ పర్లేదు. అంటే మ్యూజిక్ కూడా ఎలా వస్తుంది ప్రశాంత్, వాళ్ళని మోటివేట్ చేస్తే ఇది ఆ సందర్భం ఇది, దీనికి తగ్గ నాకు సాంగ్ కావాలి అని చెప్పి మోటివేట్ చేస్తే దానికి తగ్గట్టు లిరిక్స్, దానికి తగ్గట్టు బాణీలు వస్తాయి.
అసలు స్టోరీలోనే దమ్ము లేకుండా మంచి పాటలు కూడా పుట్టవు కదా. సో ఇది ఏదో వైరల్లీ సాంగ్ ఒకటి కొంచెం బాగున్నట్టుంది, మిగతా సాంగ్స్ అంటే దేవిశ్రీ ప్రసాద్ కూడా న్యాయం చేయలేని పరిస్థితి అనమాట.
అవును.
కథా కథనాలు సరిగా లేకపోవడం వల్ల దేవిశ్రీ ప్రసాద్ కూడా మంచి మ్యూజిక్ అంటే మరీ పెద్దగా 1-2 సాంగ్స్ తప్ప గుర్తుండే సాంగ్స్ ఏమి కూడా ఏం లేవు. కానీ చెప్పాను కదా, అంటే ఒక ముక్కలో చెప్పాలంటే ఇది ఒక డెమో ఫిల్మ్ లాగా మా హీరో ఇదిగో ఫైట్స్ చేయగలడు, ఇదిగో డ్యాన్స్ చేయగలడు, పర్ఫామ్ చేయగలడు, ఎమోషన్స్ ఇది చేయగలడు అని చెప్పి చిన్న ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు డెమో ఫిల్మ్ చేసినట్టుగా ఉంది తప్ప జనాలను ఆకట్టుకునేలాగా ఈ సినిమాని తీర్చిదిద్దాలనే తపన ఎక్కడ, అదే ఆ ప్రయత్నం ఎక్కడ కనిపించలేదని మనం చెప్పొచ్చు.
అవును. సో అంటే ఓవరాల్గా మూవీకి మనం ఎంత రేట్ ఇవ్వచ్చు అనుకోవచ్చు సార్?
అంటే చెప్పాను కదా, హీరోకి మనం ఒక 5కి ఈజీగా 3.5 వరకు మనం Rating ఇవ్వచ్చు. డైరెక్టర్కి మాత్రం అసలు చాలా అంటే మినిమం మార్కులు, పాస్ మార్కులు కూడా సంపాదించుకోలేకపోతాడు డైరెక్టర్.
ఓకే. కొంచెం డైరెక్టరే ఇంకా కొంచెం హార్డ్ వర్క్ చేస్తుంటే బాగుండేది అంటారు.
అదే అంటే అంటే ఒక్కొక్కసారి ఏమవుద్దంటే విపరీతమైన బడ్జెట్ ఉండడం కూడా మైనస్ అయిపోద్ది. అతను ఎంతసేపు ఆ ఫైట్స్ డిజైన్ చేయడంలో లేదంటే సాంగ్స్ ఇది చేయడంలో వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి స్టోరీ స్క్రీన్ ప్లే గురించి అంత శ్రద్ధ పెట్టలేదేమో అని మనకి అనిపిస్తుంది అనమాట.
Thank you sir.
Thank you Prashanth.